Hi everyone, welcome to Padhu's Vlogs. ఈరోజు నేను మీ ముందుకి చాలా రుచికరమైన చాలా హెల్తీగా ఉండే ఒక రెసిపీని తీసుకొచ్చేసానండి. అది కూడా అన్ని వెజిటేబుల్స్ కలర్ఫుల్ కాంబినేషన్లో మీ ముందుకు వచ్చేస్తుంది. సో మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పప్పు దినుసులు చూస్తుంటే. సో నేనైతే చేయబోతుంది సాంబార్ అండి. సాంబార్ అనొచ్చు, దబ్బలం అని కూడా అనొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి నేను ఎలా చేస్తున్నాను అన్నది. ప్లీజ్ అండి, మీకు కనుక నేను చేసే రెసిపీస్ నచ్చినట్లయితే ప్లీజ్ my channel subscribe చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఇప్పుడైతే మనం వంటలోకి వెళ్ళిపోదాం. సో నేను ముందుగా అయితే సేమ్ మెజర్మెంట్ ఏ కప్పుతో అయితే నేను కందిపప్పు అయితే తీసుకున్నానో అదే కప్పుతోటి పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. సో అవి అయితే కొంచెం లైట్గా పచ్చి స్మెల్ పోయేంత వరకు మంచిగా బాగా రోస్ట్ చేసుకోవాలి లైట్గా. అవి వేగుతుంటేనే కమ్మని స్మెల్ అనేది వస్తుంది, మంచిగా ఉంటుంది ఆ స్మెల్ వచ్చేంత వరకు. తర్వాత వాటర్ అయితే వేసేసుకొని ఆ వేడి కుక్కర్లో వాటర్ వేసేసుకొని బాగా ఒక three to four times clean చేసేసుకొని ఈలోపు చల్లారేలోపు మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ రెడీ చేసేసుకుందాం. వెజిటేబుల్స్ని క్లీన్ చేసేసుకొని కట్ చేసి పెట్టేసుకుంటే త్వరగా అయిపోతుంది. సో నేను ఇక్కడైతే పప్పుని క్లీన్ చేసేసుకున్నాను. అందులో పప్పు ఉడికేటప్పుడు ఏంటంటే చిన్నుల్లిపాయలు ఒక ఆరేడు తీసుకొని వేసుకోండి, సాంబార్లో టేస్ట్ బాగా అనిపిస్తుంది. ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది, పక్క మనం పోపు వేసేసుకుందాం. సో నేను ముందు జీలకర్ర వేసుకున్నానండి. తర్వాత పోపు సామాను ఉంటుంది కదా, ఏవైతే మనం వేసుకుంటారో వేసేసుకోవడమే. తర్వాత ఎండుమిర్చి, మళ్ళీ చిన్నుల్లిపాయలు వేసానండి. పప్పులో వేశారు కదా ఉడికేటప్పుడు అని కాదు, మళ్ళీ పోపులో వేయడం వల్ల ఆ స్మెల్ ఇంకా బాగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే పెద్ద ఉల్లిపాయలు, సాంబార్లోకి చిన్న సైజు సాంబారు ఆనియన్స్ అని ఉంటాయండి, నా దగ్గర లేవన్నమాట. మీరు అవి ఉంటే వేయండి, ఇంకా చాలా బాగా టేస్ట్ అనిపిస్తుంది. సో తర్వాత అవి కొంచెం లైట్గా దోరగా వేగిన తర్వాత ఒక్క స్పూన్ వచ్చేసి అల్లం పేస్ట్ ఉంటుంది కదా, చిన్నుల్లిపాయల పేస్ట్, అదొక స్పూన్ వేసాను. మొత్తం మంచిగా పచ్చి స్మెల్ పోయి అన్నీ వేగి కలర్ చేంజ్ అయ్యేదాకా కొంచెము బాగుంటుంది ఫ్రై చేసుకుంటే. సో నేను ఈ పోపులోనే పసుపు వేసుకున్నానండి ఒక స్పూను. సో మనం సాంబార్ చేసేది కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి అందులోకి కారం మటుకు నేను త్రీ స్పూన్స్ తీసుకున్నాను. స్పూన్ మీరు చూసే ఉంటారు, అది చిన్నది. సో మీరు పెద్దది స్పూను మీ దగ్గర ఉంటే మటుకు ఆ స్పూన్ తోటి ఒకటి వేసుకోండి, లేదా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి.
సో ఇలా దగ్గరగా అయిపోయి కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత నేను ఏవైతే కట్ చేసి పెట్టుకున్నానో వెజిటేబుల్స్ అన్నీ వేసేసాను. బాగా ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు ఇందులో. చూసారు కదా, ఇందాక నేను వెజిటేబుల్స్ ఏవైతే తీసుకున్నానో అవి వచ్చేసి ములక్కాయ, నెక్స్ట్ బెండకాయ, దొండకాయ. మనం లేదు మనం చూపించినవి వేసుకోకపోయినా పర్వాలేదు, మన ఇంట్లో ఏవైతే ఉంటాయో వెజిటేబుల్స్ అవి వేసేసుకోవచ్చు. సో నాకు ఇక్కడైతే పప్పు అయితే ఉడికిపోయింది. నేను ఆ పప్పుని మెత్తగా స్మాష్ చేస్తున్నాను అనమాట సాంబార్లో మిక్స్ చేయడానికి. సో ఈ పప్పులోనే చింతపండు పులుసు వేసేసుకోవచ్చు. ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది. మీరు అనుకోవచ్చు సాంబార్ కూడా ఇలా వీడియో పెట్టాలని. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే చింతపండు పులుసులోనే వెజిటేబుల్స్ వేసి ఉడకపెట్టేసి పోపు వేస్తారనమాట. అలా కంటే ఇలా ట్రై చేయండి ఒకసారి, మాకైతే చాలా నచ్చిద్ది అనమాట. రెసిపీ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా, అలాగే కలర్ఫుల్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్ నేను చాప్ చేసుకున్న ఒక స్పూన్ ఆఫ్ బెల్లం వేసానండి టేస్ట్ కోసం. ఆప్షనల్ అండి, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, బట్ వేసుకుంటే ఏంటంటే కొంచెం టేస్ట్ బాగా అనిపిస్తుంది. సో ఫైనల్గా వచ్చేసి my favourite కొత్తిమీరతోటి ఫినిష్ చేసేస్తున్నాను. అది వేసి కొంచెం బాయిల్ అవ్వాలి. చూసారా, బాగా మరిగి మరిగిన తర్వాత ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా, అప్పటిదాకా ఉంచితే ఏంటంటే సిమ్లో ఉంటే స్లోగా బాయిల్ అవుతుంది, కొంచెం హై స్పీడ్లో ఉంటే మటుకు కొంచెం త్వరగా బాయిల్ అయిపోతాయి అన్నమాట. చూసారా ఫైనల్గా ఇది వచ్చేసి ఇడ్లీలోకి ఇంకా రైస్లోకి చాలా టేస్ట్ అనిపిస్తుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూపులకి, తిన్నికి కూడా అంతే బాగుంది. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను. సో మీకు అందుకని రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చాను. I hope you like it. Thanks for watching. Bye.